దర్శకుడు కెఎస్ రవికుమార్ తాజాగా మీడియాతో మాట్లాడుతూ నరసింహ సినిమాను రీ రిలీజ్ చేస్తున్నట్లు ప్రకటించారు. ఈ ఏడాదితో రజనీకాంత్ ఇండస్ట్రీలోకి వచ్చి 50 ఏళ్లు పూర్తి అవుతుందని ఆయన అన్నారు. ఈ సందర్భంగా తాను ఈ మూవీని రీ రిలీజ్ చేస్తున్నట్లు తెలిపారు. అయితే ఎప్పుడు థియేటర్స్లోకి తీసుకొచ్చే విషయాన్ని ఆయన చెప్పలేదు. కానీ ఈ చిత్రం 2025 ఆగస్టులో విడుదల కావచ్చని తెలుస్తుంది. రజనీకాంత్ నటించిన తొలి సినిమా అపూర్వ రాగంగల్ 1975 ఆగస్టు 18న విడుదలైంది. దీంతో అప్పటికి ఆయన ఇండస్ట్రీలో అడుగుపెట్టి 50 ఏళ్లు పూర్తవుతాయి. ఆ సమయానికి నరసింహ సినిమాను రీ రిలీజ్ చేయాలని ఇప్పటి నుంచే ఏర్పాట్లు మొదలు పెడుతున్నారు. ఈ మధ్య కాలంలో రజనీ నటించిన హిట్ చిత్రాలు మళ్లీ బిగ్ స్క్రీన్ పై సందడి చేశాయి. అందులో బాషా, బాబా, దళపతి ఉన్నాయి. ఇప్పుడు నరసింహ మూవీ మళ్లీ విడుదల కానుండడంతో ఆయన అభిమానులు సంతోషిస్తున్నారు. నరసింహ సినిమా 1999లో 200 ప్రింట్స్తో విడుదలయ్యింది. ఆ సమయంలో అత్యధిక వసూళ్లు సాధించిన తమిళ చిత్రంగా రికార్డు క్రియేట్ చేసింది. 86 థియేటర్ సెంటర్లో 100 రోజులు పూర్తి చేసుకుంది. చాలా ప్రాంతాలలో 200 రోజులకు పైగా ఈ చిత్రాన్ని ప్రదర్శించారు. బాక్సాఫీస్ వద్ద సుమారు 50 కోట్లు రాబట్టింది. ఆ సమయంలో అమెరికాలో 3 కోట్ల కలెక్షన్ రాబట్టి రికార్డు క్రియేట్ చేసింది.